హలో ఫ్రెండ్స్, బాపట్ల ట్రిప్లో వచ్చేసి మేము డే టూ కొండవీడుకి అయితే వెళ్తున్నాము. కొత్త సర్దుకొని మేమైతే కొండవీడుకి అయితే బయలుదేరుతున్నాము. కొండవీడు వచ్చేసి బాపట్ల నుంచి యాభై కిలోమీటర్లు అయితే ఉంది. అదేవిధంగా గుంటూరు నుంచి అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. గుంటూరు నుంచి అయితే దగ్గర అయితే ఉంటుంది. వెళ్ళే దారిలో వచ్చేసి మేము ఉన్నావా అనే ఊరి దగ్గర వచ్చేసి కొన్ని వీడియోస్ అనేవి తీసుకోవడం జరిగింది. ఈ ఊరి పేరు వచ్చేసి విచిత్రంగా ఉంది, ఉన్నావా అంటే ఊరి పేరు వచ్చేసి. మీకు స్క్రీన్ మీద కూడా మేము చూపిస్తాం చూడండి, బోర్డు, ఊరికి సంబంధించి బోర్డు అనేది. మళ్ళీ మా యొక్క ప్రయాణం అయితే మొదలు పెట్టాము. కొండవీడు దగ్గర అయితే చేరుకున్నాము. ఇక్కడ చూడండి ఘాట్ రోడ్ అనేది ఏ విధంగా చూడండి, కొండవీడుకి సంబంధించి మామూలుగా లేదు. మామూలు చుట్టూ తిరిగి పైకి అయితే వెళ్ళాలి. ఘాట్ రోడ్ అనేది మామూలుగా లేదు, చాలా ఎత్తులో అయితే ఉంది. లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. ఇక్కడ kondaveedu కోటకైతే చాలా చరిత్ర అయితే ఉంది. ఈ చరిత్ర అయితే నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చదవాలని కూడా చదవండి. ఆ కొండవీడు కోటకు సంబంధించి మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అయితే చూసుకోండి. నేను లొకేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను మీకు. ఫైనల్లీ మేమైతే కొండవీడు కోట మీదకి అయితే వచ్చాము. మొత్తం ఘాట్ సెక్షన్ అనేది ఎక్కి మేము పైకి అయితే రావడం జరిగింది. పైకి వచ్చిన తర్వాత లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. ఇది వచ్చేసి కొండవీడుకి సంబంధించి రూట్ మ్యాప్. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మ్యాప్లో అయితే ఉంటుంది. ఇక్కడ మ్యాప్ అయితే చూసుకోండి, మీరు చూసుకొని ఇక్కడ లోపలికి అయితే మీరైతే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి లొకేషన్ మాత్రం మామూలుగా లేదు చూడండి. మీకైతే పైనుంచి లొకేషన్ మాత్రం మామూలుగా ఉండదు. ఇక్కడ మేము రాగానే మాకైతే ఇక్కడైతే వర్షం అయితే పడింది. వర్షం పడిన తర్వాత మేము కాసేపు ఉన్నాక ఆ వీడియోస్ అయితే తీసుకున్నాం. లొకేషన్ మాత్రం చూడండి, ఆ మేఘాలు అయితే కిందికి అయితే వచ్చాయి చూడండి, మామూలుగా లేదు లొకేషన్ మాత్రం. పైనుంచి ఘాట్ సెక్షన్, అదేవిధంగా కొండలపైన మేఘాలు, అదేవిధంగా మేము మా ఫ్రెండ్స్ కలిసి ఒక వీడియో అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మామూలుగా లొకేషన్ అని ఇక్కడైతే ఒక వీడియో అనేది తీసుకోవడం జరిగింది. కొన్ని వీడియోస్ అనేది తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మేమైతే కొండవీడుకి సంబంధించి ఇంకా మొత్తం లొకేషన్ అనేది చూసుకున్న తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే మొదలుపెట్టాము.
ఇలా నేను మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ అయితే చేసాం. టూ డేస్ అనేది టూ డేస్ బాపట్ల ట్రిప్ అనేది ఈ విధంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నాం. టూ డేస్ అనేది చాలా ఎంజాయ్గా అయితే మేము మా ఫ్రెండ్స్ అయితే గడిపాము. ఈ విధంగా అయితే మేము టూ డేస్ బాపట్ల ట్రిప్ అనేది ఆ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నాం. చాలా సేఫ్గా వచ్చేసి మేమైతే ఇంటికి అయితే రావడం జరిగింది.